మచిలీపట్నం నుంచి రేపల్లె బాపట్లకు కోస్తా లింక్ రైలు మార్గం ఏర్పాటుకు ముందడుగు పడిందని MP Balashauri తెలిపారు. ఈ రైలు మార్గం ఏర్పాటుకు కేంద్ర రైల్వే శాఖ మంత్రి సానుకూలంగా స్పందించిందని తెలిపారు. త్వరలోనే సర్వే చేసి డిపిఆర్ను తయారు చేసి కేంద్రానికి పంపిస్తామన్నారు. రానున్న రైల్వే బడ్జెట్లోనే ఈ ప్రాజెక్టుకు నిధులు వచ్చే అవకాశం ఉందని బాలశౌరి తెలిపారు.
నుంచి బాపట్ల. సో ఇది ట్రంక్ లైన్ అంటాం. హౌరా టు చెన్నై లైన్లో కలిపితే మనకి చాలా డిస్టెన్స్ తక్కువ ఉంటుంది. వాళ్ళు ఏం చెప్పారంటే ఇది మనకి అన్ని విలేజ్లు కలిసి వస్తాయి కాబట్టి బాగుంటుంది అని చెప్పేసి నేను ఈ ప్రతిపాదన ఇచ్చాను. వాళ్ళు చెప్పినటువంటిది మినిస్టర్ గారి దగ్గర డిస్కషన్ జరిగింది ఏంటంటే, వాళ్ళు మ్యాప్ చూసుకొని వాళ్ళు ఆల్వేస్ షార్ట్ డిస్టెన్స్ చూస్తారు, అలాగే ప్రాజెక్ట్ కాస్ట్ తగ్గేటట్లుగా చూస్తారు వాళ్ళు. ఆ రకంగా చూసుకున్నట్లయితే ఈ చల్లపల్లి నుంచి ఇక్కడి నుంచి ఈ భట్టిప్రోలు ఉంది ఇక్కడ స్టేషన్. ఈ భట్టిప్రోలు స్టేషన్కి వచ్చి ఈ స్ట్రైట్గా ఇక్కడికి వచ్చినట్లయితే దీన్ని నిడుబ్రోలు దగ్గర కలిసింది. నిడుబ్రోలు దగ్గర కలిసింది. ఇక్కడి నుంచి భట్టిప్రోలు వచ్చి ఇక్కడి నుంచి నిడుబ్రోలు కలిసింది. సో దానికి దాదాపు వాళ్ళకు ఒక 300-400 కోట్ల రూపాయలు సేవ్ అయింది ప్రజలకి, అవనిగడ్డ ప్రాంత ప్రజానికానికి అవనిగడ్డ రావాలనేది నా యొక్క ఆలోచన. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈ రైల్వే మ్యాప్ ప్రకారంగా సర్వే చేపించేసి డెఫినెట్గా దీన్ని డిపిఆర్ పూర్తి చేసేసి అవసరమైతే చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని కూడా రైల్వే మినిస్టర్ దగ్గర కూడా తీసుకెళ్తాను. ఇది మొట్టమొదటిగా ఇక్కడి నుంచి నర్సాపురం నుంచి మచిలీపట్నం.